నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన సుప్రీంకోర్టు జీవో నెంబర్ తొమ్మిదిని కొట్టివేయడంపై బీసీ జేఏసీ నేతలు మండిపడుతున్నారు. పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ప్రభుత్వానికి సూచించడంపై బీసీ ప్రజలకు అన్యాయం చేసినట్టే అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేమెంతో మాకు అంత వాటా వచ్చేంత వరకు ఉపేక్షించేది లేదని అన్నారు. రేపు బీసీ జాక్ ఆధ్వర్యంలో తలపెట్టిన బంద్కు అన్ని వర్గాల ప్రజలు సంపూర్ణ మద్దతు ప్రకటించాలంటున్న బీసీ జేఏసీ నేతలతో వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన ఇప్పటికే ఇటు సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా జీవో నెంబర్ నైన్ కొట్టేసిన పరిస్థితి ఉంది. పాత ఆ పద్ధతిలో ఎన్నికలకు పోవాలంటూ కూడా ఇటు ఇప్పటికే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా సుప్రీంకోర్టు సూచించింది. ఇప్పటికే ఇది హైకోర్టులో దీన్ని చేర్చుకోవాలంటూ కూడా ఇటు ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి సూచించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ జియో నెంబర్ నైన్ పైన కొట్టేసిన దానిపైన బీసీ నేతలు ఏం మాట్లాడతారో ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన బీసీ సంక్షేమ సంఘం జేఏసీ ఆ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పటికే జియో నెంబర్ నైన్ సంబంధించి కూడా సుప్రీంకోర్టు కూడా కొట్టేసిన పరిస్థితి ఉంది. నెక్స్ట్ మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించుకునే వరకు మీ ఉద్యమం ఎట్లా ఉండబోతుంది?
పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి వెళ్ళి అనేక కమిషన్లు వేసిండ్రు, అనేక జీవోలు తీసిండ్రు. అరవై ఆరు నుండి రెండు వేల ఐదు వరకు కూడా ఏ ప్రభుత్వం మారినా ఒక జీవో తీస్తుంది, ఒక కమిషన్ ఇస్తుంది. మళ్ళీ అగ్రవర్ణాలు ఈ రెడ్లు వెలుములు అగ్రవర్ణాలు పోతారు, మళ్ళీ హైకోర్టులో రెట్టేస్తారు, ఆ రెడ్ని కొట్టేస్తారు. ఇది ఇది యథావిధి, ఇది జరుగుతున్నటువంటి మాకు తెలిసిన విషయం. ఇప్పుడు తీసిన జియో నెంబర్ నైన్ కూడా నిలువ నిలవదని అనేక సార్లు మీ ముందు నేను పత్రికల ముందు వీడియోలు నేను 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 చాలాసార్లు చెప్పడం చాలాసార్లు చెప్పడం జరిగింది. దీనికి ఒకటే, నిజంగా కూడా ప్రభుత్వాల చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఏం చేయాలి, జీ షెడ్యూల్ నెంబర్ నైన్ను షెడ్యూల్ నెంబర్ నైన్ పార్లమెంటులో బిల్లు పాస్ చేసి అమెండ్మెంట్ చేసి రాష్ట్రపతికి పంపితే దాన్ని భారత రాజ్యాంగంలో దాన్ని పొందుపరిస్తే తప్ప అప్పటి వరకు ఎలాంటిది కూడా ఇది జరగదు. అది జరగాలంటే తెలంగాణలో ఉన్న కులాల వారీగా బీసీ ప్రజలందరూ, బీసీ సంఘాలు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు కొట్లాడి సాధించుకున్న తెలంగాణ అయితే ఏ విధంగా అయితే ఉన్నదో అదే విధంగా ఈరోజు మనం దాన్ని కనుక చేస్తే తప్ప పాలకులు దిగిరారు. తొమ్మిదవ షెడ్యూల్లో దీన్ని ప్రవేశ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అందుకే రేపు బంధు, రేపటి నుంచి ఆల్రెడీ వారం నుంచి మీరు మీరు చూసిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఆల్రెడీ రగులుతున్నది. తప్పకుండా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలా, భారత రాజ్యాంగాన్ని సవరించాలా, రాష్ట్రపతికి పంపాలా, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మేమెంతో మాకంత ఇవ్వాలి.
ముఖ్యంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి కూడా మిగతా ఆ పార్టీలను కలుస్తున్నారు అనేది కూడా ఒక అపోహ ఉంది. ముఖ్యంగా ఇటు బీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీని కలవడం లేదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే కలుస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే మద్దతు ఇస్తూ ఉంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీని ఎందుకు కలవడం లేదంటూ కూడా కొంత ఆరోపణలు వస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఎందుకు మిగతా పార్టీలను కలవడం లేదు మీరు?
గత నాలుగు రోజుల నుండి మీరు గమనిస్తున్నారు, జాతీయ సంఘాలన్నీ హైదరాబాద్లో సమావేశమని ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గారు, దాస్ సురేష్, ఇక్కడ ఉన్నటువంటి నారాయణ గారు అందరూ ఒక వేదికపైకి వచ్చిండ్రు, ఒక జాక్ ఏర్పాటు చేసిండ్రు. బీజేపీ ఆఫీస్కి వెళ్ళి కూడా రామచంద్రరావు గారిని కలవడం జరిగింది. టీఆర్ఎస్ ఆఫీస్కి వెళ్ళి కూడా కేటీఆర్ని కలవడం జరిగింది. ఆల్ పార్టీస్ మద్దతు, ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ కూడా ఈ యొక్క సరైన ఉద్యమాన్ని కూడా వీళ్ళ వీళ్ళకు ఇవ్వవలసిందే, వాళ్ళెంతో వాళ్ళకి ఇవ్వాల్సిందే. నిన్న కూడా నేను కూడా చూసిన మావోయిస్టులు కూడా మావోయిస్టులు కూడా ఇది స్వ న్యాయమైన కోరిక, బీసీలు ఎంతనో వాళ్ళకంత పర్సెంట్ ఇవ్వాలని మావోయిస్టులు కూడా బంద్ ప్రక మద్దతు ప్రకటించారు. అన్ని పార్టీలకు ఖచ్చితంగా దీన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఏ పార్టీకి అనుబంధం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఆల్ పార్టీస్ని తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యాచరణ కొనసాగుతుంది. రేపు బంద్లో అన్ని పార్టీలు కూడా మద్దతు ప్రకటిస్తున్నాయి.
ముఖ్యంగా మీరు చెప్పండి, బీసీ సంక్షేమ సంఘం కావచ్చు, జేఏసీ ఆధ్వర్యంలో కూడా రేపటికి బంద్కు పిలుపునిచ్చిన పరిస్థితి ఉంది. రేపు బంద్ ఎట్లా జరగబోతుంది, ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి రేపు?
ఈరోజు దేశ రాష్ట్ర జనాభాలో సగభాగానికి పైన దాదాపు యాభై ఆరు నుండి అరవై శాతం ఉన్న బీసీలు న్యాయమైన డిమాండ్ల మీద ఉద్యమాలు చేస్తున్నారు. ఈరోజు మేమెంతో మా వాటా మాకంత వాటా వేయాలని చెప్పి మా ప్రధాన డిమాండ్ తోటి ఈరోజు ఉద్యమాలు చేస్తున్న తరుణంలో ఈ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం జనాభా సెన్సెక్స్ చేసి యాభై ఆరు శాతం బీసీల అని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. తదనంతరం నలభై రెండు శాతం స్థానిక విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి హామీ ఇస్తూ ఎన్నికలకు పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం తదనంతరం సెన్సెక్స్ చేసి యాభై ఆరు శాతం రిజర్వేషన్ డిక్లేర్ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద స్థానిక సంస్థలకు నోటిఫికేషన్ కూడా జారీ చేసి ఎన్నికలకు పోయిన తరుణంలో కొంతమంది అగ్రవర్ణాలు బీసీలు రాజకీయంగా ఎదుగుదలను ఓర్చుకోలేని కొన్ని అగ్రవర్ణాలు ఈరోజు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం ద్వారా ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఆపడం జరిగింది. దీంతోపాటు ఈ ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రెండు కూడా కొంత భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చేయవలసిన బీజేపీ పార్టీ నైన్త్ షెడ్యూల్లో పెట్టి చేయట్లేదు. ఈరోజు గట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గట్టిగా ప్రయత్నాలు చేయట్లేదు. ఈరోజు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ రోజు జయలలిత పట్టుపడి దాదాపు ఒక నెల రెండు నెలలు ఢిల్లీలో మాకం వేసి ఖచ్చితంగా పార్లమెంట్లో బిల్లు పెట్టే వరకు కూడా అక్కడ అఖిల పక్షాలు తీసుకెళ్ళామే, అక్కడ ఒక ఎజెండా పెట్టుకుని అక్కడ నైన్త్ షెడ్యూల్లో పెట్టించడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు అఖిల పక్షాలను ప్రజా సంఘాలు అందరూ తీసుకెళ్ళి ఈరోజు పార్లమెంట్లో ప్రధాని కలిసి రాష్ట్రపతిని కలిసి అఖిల పక్షాలతోటి అక్కడ ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ప్రయత్నాలు జరిగేది. కానీ కాంగ్రెస్ ఆ దిశగా ప్రయత్నాలు చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టిగా ప్రయత్నాలు చేయాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అఖిలపక్ష పార్టీలు అన్నింటినీ ప్రజా సంఘాలందరినీ తీసుకెళ్లి ఢిల్లీలో పెద్ద ఎత్తున ఒత్తిడి తేవాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మరి జనాభా ప్రాతిపదికన మా వాటా మేము అడుగుతున్నప్పుడు మా వాటా ఇచ్చే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం కూడా చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక విద్యా ఉద్యోగ రంగంలో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా రేపు రాష్ట్ర స్థాయిలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రేపు పెద్ద ఎత్తున బంద్కు పిలుపు జరిగింది. ఈ బంద్కు Bharatiya Janata Party, Congress, T D P, C P I, C P I, New Democracy, last చివరిగా నిన్న మావోయిస్ట్ పార్టీ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, మావోయిస్ట్ పార్టీ కూడా బంద్కు పూర్తి మద్దతు సంపూర్ణంగా చేయడం జరిగింది. ఈరోజు వరంగల్లో కూడా అన్ని సంఘాలు స్వచ్ఛందంగా బంద్కు వారు వాళ్ళు పిలుస్తున్నారు. స్కూల్ యజమానులు, కాలేజ్ యజమానులు, ఆటో యూనియన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్కు పిలుస్తున్నారు. కాబట్టి మేము వరంగల్ ఉమ్మడి జిల్లా జేఏసీ చైర్మన్ నేను వరంగల్ ప్రజలకు సకల జనుల ప్రయో సకల జనులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే ఈరోజు తెలంగాణ ఉద్యమంలో సకల జనులు ఎట్లయితే పాల్గొన్నారో రేపు జరగబోయి జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలు న్యాయమైన డిమాండ్ మీద ఉద్యమం చేసిన తరుణంలో రేపు ఖచ్చితంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలోని బీసీ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనాలని చెప్పి, అలాగే విద్యా సంస్థలు, వాణిజ్య, వ్యాపార, ఆటో యూనియన్లు, రవాణా, ఆటో బస్సు అన్నీ కూడా రేపు బంద్లో పాల్గొని బీసీలు ఆ న్యాయమైన డిమాండ్ మీద ఉద్యమం చేస్తున్న దానికి సపోర్ట్గా ఉండాలని చెప్పి, మద్దతు ఇవ్వాలని చెప్పి ఈరోజు వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలను పేరు పేరున వరంగల్ ఉమ్మడి జిల్లా జేఏసీ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ కోరు కోరడం జరుగుతుంది.
ముఖ్యంగా చివరిగా ఇప్పటికే కోర్టులు కూడా పాత పద్ధతిలో ఎన్నికలకు పోవాలంటూ కూడా ప్రభుత్వానికి సూచించిన నేపథ్యంలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన మీరు ఈ ఎన్నికలను స్వాగతిస్తారా, బహిష్కరిస్తారా, ఎట్లా ఉండబోతుంది?
ఈరోజు ఖచ్చితంగా మా న్యాయమైన డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎన్నికలు జరగకుండా మేము అడ్డుకుంటామని చెప్పి బీసీ సంఘాల ప్రతినిధులు చెప్తున్నాను. ఎందుకంటే మా న్యాయమైన డిమాండ్లు ఖచ్చితంగా దాన్ని సాధించే వరకు ఎలక్షన్లు పోవద్దు రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లియర్గా చెప్తుంది, నలభై రెండు శాతం రిజర్వేషన్తో మేము వస్తాం, అప్పటి వరకు ఎలక్షన్ జరపమని చెప్పి జరపమని చెప్పి కూడా పీసీసీ ప్రెసిడెంట్ గారు మహేష్ గారు చెప్పారు. వారు స్వాగతిస్తున్నాం, ఖచ్చితంగా అదే పని చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు స్థానిక సంస్థలు జరిగినిచ్చే పరిస్థితి లేదని చెప్పి మేము కోరుతున్నాం.
మొత్తంగా కూడా ఇప్పటికే ఇటు కోర్టు పాత పద్ధతిలో వెళ్ళాలని సూచించినప్పటికీ కూడా ఇటు పాత పద్ధతిలో జరుగుతున్న ఎన్నికలను బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అయితే అడ్డుకుంటామంటూ కూడా చెప్తున్నారు. రేపు జరగబోయే బంద్కు కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంపూర్ణంగా ఈ బంద్లో బంద్ను ఆ బంద్లో పాల్గొనాలి, బంద్ను విజయవంతం చేయాలంటూ కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే జీవో నెంబర్ నైన్ ఆ కోర్టు కొట్టేసిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు అన్ని పార్టీలను బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నేతలను కలుపుకొని కూడా ఇటు వాళ్ళపైన ఒత్తిడి తేయడమే కాకుండా ఇటు గవర్నర్తో ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి కూడా సంతకం అయ్యేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము. మా ఏదైతే మా హక్కులను సాధించుకునేంత వరకు కూడా మా పోరాటం ఉండబోతున్నట్టు కూడా ఇటు బీసీ జేఏసీ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Journalist Sudheer Krishna, S six news, Warangal.